రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
Action movie specialist puri jagannadh face ఇవాళ కొత్తగా కనిపిస్తుంది. ఆ మొహంలో భయం, బెరుకు, ఎప్పుడూ మాట్లాడే ఆ ధైర్యం పూరి ఫేస్లో చచ్చిపోయింది. మొట్టమొదటిసారి పూరినే పిలిపించారంటే అంతలా డ్రగ్స్ మాఫియాలో పూరి కూరుకుపోయాడనే సంకేతాలు వినిపిస్తున్నాయి. పూరి ద్వారా సిట్ అధికారులు రాబట్టే సమాధానాలు బట్టి మిగతా స్టార్స్ విచారణ ఆధారపడిందనే వాదన వినిపిస్తుంది. అసలు వినిపిస్తున్న సమాచారం ఏంటంటే పూరి ద్వారానే ఇండస్ట్రీలో చాలామందికి డ్రగ్స్ అలవాటయ్యాయనే వాదన కూడా వినిపిస్తున్నారు చాలామంది. పూరికి అంతు చిక్కని క్వశ్చన్స్ వేసి సమాధానాలు రాబడుతున్నారని సమాచారం. పూరి ఎప్పుడూ వెళ్లే విదేశీ పర్యటనపై సిట్ వారికి అనుమానాలున్నాయట. ఇదే పూరిని ఇరకాటంలో నెడుతుందని, అందుకే పూరిలో భయం కనిపిస్తుందనే వాదన వినిపిస్తోంది. అబ్కారీ భవన్లో క్వశ్చనింగ్ కోసం హాజరైన పూరి పూర్తిగా వైట్ అండ్ వైట్తో కొత్తగా కనిపించాడు. ఎప్పుడూ స్పైసీ కాస్ట్యూమ్ మీద దృష్టి పెట్టే పూరి ఇవాళ మాత్రం తెల్ల జుబ్బాతో మెరిసి తాను పక్కా ఫ్యామిలీ మ్యాన్ అంటూ సిగ్నల్ ఇచ్చేశాడు. పైగా విచారణకు వెళ్తూ తన వెంట తమ్ముడు సాయి శంకర్, కొడుకు ఆకాష్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు. దాదాపు కుటుంబ సమేతంగా లోపలికి వెళ్ళిన పూరి తన వెంట ఫ్యామిలీ ఉందంటూ చెప్పకనే చెప్పాడు. ఇప్పటికే పూరి కూతురు పవిత్ర జగన్నాథ్ డ్రగ్ ఎపిసోడ్ మీద స్పందించింది. మా నాన్న చాలా మంచోడని, మాదక ద్రవ్యాలు తీసుకునే అలవాటు లేదని ఆమె సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చారు. మా నాన్న వైపు వేలెత్తి చూపడం బాధాకరంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేసింది కూడా. ఈ స్టేట్మెంట్ పూరి ప్రోద్బలంతోనే ఇచ్చినట్లు తెలుస్తోంది. సో తన ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న సంకేతాల నేపథ్యంలో పూరి ఈ విధంగా ఫ్యామిలీ సెంటిమెంట్ని తెర మీదకి తీసుకురావడం చర్చనీయాంశంగా మారింది. కేసు పూర్వాపరాలు ఎలా ఉన్నా సమాజంలో మాత్రం తాను మిస్టర్ క్లీన్గా నిలబడాలన్నది పూరి ఐడియా అయ్యుండొచ్చు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.